క్రీస్తు నామమున చేరిన మీకందరికీ మహాగణుడు, మహోన్నతుడు, మహిమగల రాజైన యేసు ప్రభు నామమున మీకు శుభములు. ప్రత్యేకంగా సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. సాయంకాలం ఒక చిన్న మరి లిప్స్ దగ్గర ఏదో ప్రాబ్లం ఉంటే నేను డాక్టర్ స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం జరిగింటుంది, డాక్టర్ రామ్ గారని. ఆయనతో మాట్లాడే సమయంలో ఈ క్లుప్త సందేశాలను గురించి ఆయనతో చెప్పే సమయంలో ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, మీకు ఈ టైటిల్స్ ఎక్కడి నుంచి దొరుకుతాయి అని. నేను, పాస్టర్ గారు, ఈ టైటిల్స్ నేను పెట్టాను, బైబిల్లో ఉండే మాటలే టైటిల్స్గా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు మీరు ఒక మెసేజ్ నాకు పెట్టరాదు, లేదా మేము సబ్స్క్రైబ్ చేసుకోవచ్చా అని వారు అడగడం. ఏది ఏమైనా ఈ క్లుప్త సందేశాలు ఒకవేళ మీకు ఆశీర్వాదకరంగా, మీకు దీవెనకరంగా ఉంటే తప్పకుండా ఇతరులకు పరిచయం చేయండి. Number one, let other people also know about it. వారికి పరిచయం చేయడం ద్వారా మీకు ఆశీర్వాదం కలుగుతూ ఉంటుంది. ఇద్దరు వచ్చారు, ఇందాక కలుసుకున్నారు, వారికి పరిచయం చేసే మందిరం పరిచర్యను గురించి, క్లుప్త సందేశాలను గురించి. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ ప్రతి మంగళవారం ఈ క్లుప్త సందేశాలు మీరు వింటూ ఉంటే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటే మా రిక్వెస్ట్ అంతా కొంతమందికి మీరు పరిచయం చేయమని మరి తెలియచేస్తూ ఉంటున్నాను. ఇది నా మరి యొక్క టైటిల్తో మీ మధ్యకు రావడం జరిగింటుంది. ఇది కూడా బైబిల్లో ఉంటున్న టైటిలే, వెల చెల్లించబడినది, ప్రైజ్ is paid కదా. చాలా షాప్స్కి వెళ్తాం, మాల్స్కి వెళ్తాం, ఇంకెక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం. After buying all those things మనం దానికి సరి అయిన వెల వారు చెప్పినప్పుడు ఆ వెల చెల్లిస్తాం. ఆ వెల చెల్లిస్తేనే కానీ మనం ఆ వస్తువులను బయటికి తీసుకొని రాలేం. లేదా ఇంకొక విధానంలో చెప్పాలంటే మనకెవరో కొనివ్వడం అది వేరే సంగతి. కొంతమంది షాప్స్కి మనల్ని తీసుకొని వెళ్తూ ఉంటారు, తీసుకెళ్ళి ఇది బాగుందా అది బాగుందా. దాదాపు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక కుటుంబం నన్ను, పాస్టర్ గారు మా వెంబడి షాపింగ్కి వస్తారని, నేను షాపింగ్స్ ఏం చేయలేనంటే, రండి మీరు మా ఇంటి మా ఇంటి రండి అన్నారు. సరే వెళ్ళాను. ఇది బాగుంటుందా ఇది బామ్మ నాకు తెలియదమ్మా ఏది బాగుంటుందో, బాగానే ఉన్నాయి ఇవి కదా అని. ఆ తర్వాత నేను అవి వారు బాగున్నాయన్నప్పుడు నేను దాన్ని వెల చెల్లించాలన్నప్పుడు వారన్నారు, లేదు లేదు మేము వెల చెల్లిస్తామని. సో నా కొరకు, నాకు ఆ బట్టల కొరకు వారు వెల చెల్లించారు. ఏవేవో వస్తూ ఉంటాయి కదా, buy two get one free, buy one get another one free అని. వెల చెల్లించకుండా ఏది కూడా, ఒక షాపింగ్ మాల్ కావచ్చు, ఒక గ్రాసరీ షాప్ కావచ్చు, ఒక వెజిటబుల్ షాప్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, వెల చెల్లిస్తేనే ఆ వస్తువు మనది అవుతుంది, లేదా ఆ వస్తువు మనం తీసుకొని రావడం అవుతూ ఉంది. ఇది ఈ ఈ లోక సంబంధమైన వాటి గురించి నేను మాట్లాడుతూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. కొన్ని పత్రికలు కూడా వాటిలో ఉంటా ఉన్నాయి. అపోజిడైన పౌలు అని ఆయన రాశాడు పత్రిక. కొన్ని సంఘాలకు రాశాడు. కొరింథీ అనే సంఘానికి పత్రిక రాశాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ప్రత్యేకంగా ప పంతొమ్మిదవ వచనం, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది, మీలోనున్న పరిశుద్ధాత్మకు మీరు ఆలయం, మీ పరిశుద్ధాత్మకు ఆలయమైనదని మీరు ఎరగరా. మీరు మీ సొత్తు కాదు, కారు లేదా కాదు అన్న మాట మనం చూద్దాం. దగ్గర కారు అన్న మాట రాయబడి, ఏదేమైనా మీరు మీ సొత్తు కారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక. ఇది మన మాట, విలువ పెట్టి కొనబడిన వారము, వెల చెల్లించబడినది అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది నా ఎవరు వెల చెల్లించారు, వెల చెల్లించడానికి కారణం ఏంటిది, ఒకవేళ వెల చెల్లించకపోతే మనకు కలిగే నష్టం ఏంటిది అన్న విషయాలు క్లుప్తంగా ఒక పది నిమిషాల్లో నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ కొరింథీ సంఘానికి రాస్తూ అపోజిడైన పౌలు అంటాడు, మీ సొత్తు కాదు ఈ దేహము, మీ సొత్తు కాదు, this is given by God. ఆది కాండం ఒకటో అధ్యాయంలో దేవుడు అంటాడు, మానవుని మన స్వరూపంలో చేద్దాము అంటాడు. అలాగే చేశాడు. ఆది కాండం రెండో అధ్యాయం ఏడవ వచనంలో దేవుడే మాన ఆ మట్టిని తీసుకొని దానికి తన స్వరూపం ఇచ్చి జీవవాయువుగా నరుడు జీవాత్మ అయ్యాడని. జీవాత్మనిచ్చిన దేవుడు నరుడు తనతో సహవాసం కలిగి ఉండాలని దేవుడు అంత చక్కని ఒక తోటనిచ్చాడు, ప్రేమించాడు, అన్నీ చేశాడు. కానీ శోధకుడు సాతాను అంటాడు, వాడు ఆ తోటలో చొరబడి ఆదాము భార్య అయిన హవ్వతో అన్నీ తింటున్నారే పండ్లు, ఎందుకు అది తినటం లేదంటే దేవుడు తినొద్దని చెప్పారు. అది తిన్నది నమ్మనా మీరు చస్తారని చెప్పారు మా భర్త గారితో, అందుకే మేము తినటం లే. అయ్యో అది కాదు, మీరు ఆ పండు తింటే మీకు మంచి చెడ్డలు తెలిసిపోతాయి, మీరు దేవతల వరే ఉంటారు అని మోసగించాడు. మానవ మానవుడు మోసపోయాడు. శోధకుడు వచ్చి శోధన, ఎప్పుడైతే శోధకుడు శోధిస్తాడో ఆ శోధనకు ఎప్పుడైతే మనము లొంగిపోతామో దాని ద్వారా మనకు నష్టం వాటిల్లుతుందని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. పాపము గర్భము ధరించి మరణమును కనును అని బైబిల్లో కూడా లిఖితం చేయబడి ఉంటుంది. సో మానవుడు ఎప్పుడైతే పాపం చేశాడో దేవునికి విరోధంగా శాపగ్రాహి అయిపోయాడు, మరణ పాత్రుడు అయిపోయాడు. మానవాళి ఎప్పుడైతే మరణానికి పాత్రుడయ్యాడో దేవునికి అది బాధ కలగ చేసింది. అరే, మన స్వరూపంలో చేసి జీవాన్నిచ్చిన మానవుడే మరణ పాత్రుడయ్యాడు అని పరమందుంటున్న దేవుడు పరమ తండ్రి మానవాళి మరణానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు కనుక మరణమును తప్పించడానికి ఆయన తానే వెల చెల్లించాడు. పాత నిబంధన పుస్తకంలో ఆనాడు పాపం, ఈనాడు కూడా అవి జరుగుతూనే ఉన్నాయి. పాపం చేస్తే అమ్మ పాపం చేశామని ఆ పాప బలి, పాప పరిహార బలి అంటారు. ఆ బలి చెల్లిస్తూ ఉంటారు. కోడలను, ఎద్దులను, కోళ్ళని వీటిని ఇస్తూ ఉంటారు. దాని ద్వారా మానవుని పాపమునకు విముక్తి కలగదండి. మానవుడు ఏం చేస్తున్నా అంటే పాప పరిహారం నిమిత్తమై వెల చెల్లిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత చెల్లించిన తర్వాత మరి పాపాలు చేస్తూ ఉంటున్నారు. దాని ద్వారా మానవుడు నిజమైన స్వాతంత్రం పొందలేకపోయినాడు. అందుకే గలతీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎందుకంటే దేవుడు ఎందుకు తన కుమారుడైన పరమందుంటున్న తన కుమారుని ఎందుకు పంపించాడంటే మానవుని మరణం నుంచి తప్పించడానికి. మానవుడు పాపానికి గురి అయి పాపానికి బానిస అయిపోయాడు. He became a slave. అందుకే చర్చిలో నేను యవనస్తులతో అంటుంటాను, don't become a slave to the cell phone. Cell ఫోన్కి మీరు బానిసలు కావద్దండి. సెల్ ఫోన్ మీకు బానిసగా ఉండాలి. బానిస అంటే మనం చెప్పినట్లు వినాలి. సెల్ ఫోన్ చెప్పినట్లు నీవు వినడంలో నీవు నష్టపోతూ ఉన్నావు, పాపంలో ఎక్కువ పడిపోతూ ఉన్నావు.
మానవుడు నరకానికి గురి అయినప్పుడు, మరణ పాత్రుడైనప్పుడు, మరణమును జయించగలిగిన సమర్థుడైన దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితం తన కుమారుడైన క్రీస్తును ఈ లోకానికి పంపాడు. ఈ ప్రత్యేకంగా ఈ డేస్లో దేవుని మందిరంలో ప్రతి ఉదయం ఐదు గంటల నుంచి ఆరున్నర వరకు, ఐదున్నర నుంచి ఆరున్నర వరకు సిలువ ధ్యానాలు అని జరుగుతున్నాయి. ఏంటంటే ఆ కాలంలో యేసు ప్రభు మానవుని రక్షించడానికి ఏం చేశాడు అన్న బోధనలు అవి కూడా యూట్యూబ్లో వస్తుంటాయి. మీకు వీలైతే ప్రతిదినం మీరు ఆ సిలువ ధ్యానాలు మీరు వినండి, అనేకమైన విషయాలు వాటిలో తెలుసుకోగలుగుతారు. ఇది మన యొక్క ప్రశ్న ఏంటిదంటే, ఎందుకు ఆయన వెల చెల్లించాడు నీ కొరకు? ఎవరు మన కొరకు ఎవరు చేస్తారు? నువ్వు షాప్లో అంతా షాపింగ్ చేసుకొని వెళ్ళి ఆ కౌంటర్కి వెళ్ళి ఆ వెల చెల్లిస్తారు. ఎవరు వెల చెల్లిస్తారు? నీ భార్య చెల్లిస్తుందా? ఇంకెవరైనా చెల్లిస్తూ ఉంటారు. మానవుని పాపాలకు పరిహారం కలగాలంటే పరిశుద్ధ రక్తము చిందించబడాలి. ఇదే మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం యాభై వచనంలో రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకో. కాబట్టి మానవుడు మానవుడు స్వతం మానవుడు శరీర క్రియలు లేదా రక్త మాంసములు ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకొన నేరవు. కాబట్టి మానవుని కొరకు రక్తము చిందించబడాలి. పరిశుద్ధం ఎవరిలో లేదండోయ్. అందుకే దేవుడు తన కుమారుడైన యేసుని లోకానికి కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన ఈ లోకానికి వచ్చి మానవుని పాప పరిహారం నిమిత్తమై ఆ శిలువ మీద, కొయ్య మీద ఆరు గంటలు మూడు శిలల మీద వ్రేలాడాడు. మానవునికి రక్తం కార్చి మానవుని పాపం నుంచి విడుదల కలగజేశారు. వెల పెట్టి కొన్నాడు. God purchased God purchased you and me by paying a price. షాప్కు వెళ్తే ఎవరైనా ఉండి నేను ఏం చేస్తానంటే ఎంత సంతోషం కలుగుతుందండో. కానీ మానవాళి పాపాల కొరకు ఎవరు చిందించినా అది దానికి సరైన విలువ కాదండి. అందుకే పరిశుద్ధుడైన దేవుడు నరరూపం దాల్చారు. ఆధ్యాత్మిక సత్యాలు నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదవ వచనంలో ఒక లూకా భక్తుడు, ఆయన డాక్టర్, ఆయన రాస్తా ఉన్నాడు, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాను. మానవునిలో నశించిపోయింది, నరకపాత్రుడయ్యాడు. మానవుని రక్షించడానికి ఆయనే ఈ లోకానికి దేవుడే దివి నుండి భువికి వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, అనేకమైన గొప్ప కార్యాలు. వాటి ద్వారా మానవునికి విముక్తి కలగదండో. అందుకే ఆ దేవాది దేవుడు మానవుని పరమునకు చేర్చడానికి. మొదటిదేమో వెల ఎందుకు చెల్లించాడంటే పాపం నుంచి విముక్తి కలగడానికి వెల చెల్లించాడు ఆ పరమాత్ముడైన దేవుడు. ఎందుకంటే మానవుడు పాప పరిహారం పొందిన మానవుడు పరలోకంలో దేవునితో కలిసి ఉండడానికి వెల చెల్లించాడు. పాప పరిహారం పొందిన దేవుడి కొరకు వెల చెల్లించడమే కాకుండా మానవునికి ఆ పరలోకంలో స్థానం ఇవ్వడమే కాకుండా గొర్రెపిల్ల జీవగ్రంథం అనే పుస్తకంలో మానవుని పేరు రాయబడి ఉంది. ఎవరి పేర్లైతే ఆ జీవ గ్రంథంలో, ప్రకటన గ్రంథం ఆఖరి పుస్తకంలో ఉంది, ఎవరి పేర్లైతే ఆ జీవ గ్రంథంలో లిఖితము చేయబడి ఉంటుందో వారందరంట పరలోకంలో స్థానం పొందుతారట. ఈ లోకంలో నరవతారిగా ప్రభు ఉన్నప్పుడు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, ఇక నేను వెళ్ళే సమయం వచ్చేసింది, మీ కొరకు ప్రాణత్యాగం చేసి నేను పునరుద్ధానుడై నేను మరి వెళ్ళాలి. ఎందుకు వెళ్తున్నానంటే మీ కొరకు నివాసములను ఏర్పాటు చేయడానికి. ప్రియ ప్రేక్షకులు, ఈ భూమి మీద మన ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అవి ఆయాసమే దుఃఖమే అట. కానీ ఎందరైతే వెలబెట్టి కొనబడ్డారో అందరి కొరకు వెల చెల్లించాడు ఆయన. అందరి కొరకు ఆయన వెల చెల్లించారు. ఆ వెల చెల్లించి మనల్ని కొన్నాడు ఆయన. ఎందరైతే దానికి అంగీకరించారో, అయ్యా నా కొరకట నువ్వు ప్రాణత్యాగం చేశావట, నా కొరకు రక్తం చిందించావంట, నన్ను కొన్నావంట, నన్ను కన్నావట, ఇదిగో నీ యందు విశ్వాసం ఉంచితే పరలోకం చేరుతానంట, నా కొరకు వెల చెల్లించావంట, నాకు నీవు కావాలి, నా హృదయంలో నీకు స్థానం ఇస్తున్నానని అందరైతే హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానిస్తారో, ఎందరైతే ఆయన వెల చెల్లించాడని యేసునందు విశ్వాసం ఉంచారో వారి పేర్లు జీవ గ్రంథములో, గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖితం. ఎవరి పేర్లైతే లిఖితం చేయబడ్డాయో, నేను ట్రైన్కి వెళ్తా విజయవాడ వెళ్తూ ఉండినాను. ఒక ఆయన వచ్చాడు, వచ్చి ఈ సీటు మీ పేరేమైనా, నా పేరు చెప్పాను, టిక్ పెట్టుకున్నాడు, కరెక్టే ఈయననే అని చెప్పి. ప్రియ ప్రేక్షకులు, ఆ జీవ గ్రంథం, గొర్రెపిల్ల జీవ గ్రంథంలో పేరుంటేనే పరలోకంలో నీకు స్థానం. నీ కొరకు ఆయన వెల చెల్లించాడు, అందరి కొరకు వెల చెల్లించాడు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, తన కుమారుని ఇచ్చాడు. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికే ఆ పరలోక రాజ్యం, ఆయన ఉండే రాజ్యంలో నీవు నేను ఉంటాం.
ఏది ఆశిస్తున్నావు? నీవు అడగకపోయినా నీవు పాపం చేసి మరణానికి పాత్రుడవైన సమయంలో, పాత్రురాలవైన సమయంలో ఆయన వెల ఈ లోకానికి నరుడుగా వచ్చి వెల చెల్లించి నిన్ను నన్ను కొన్నాడు. అంటాడు, ప్రయాసపడి భారం వహించిన సమస్త నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. నా దగ్గర మీరు ఉంటారు, నా రాజ్యంలో మీరు ఉంటారు, నా రాజ్యానికి వారసులుగా ఉంటారు. అందుకే గొల గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, ఇక నీవు దాసుడవు కావు, నీవు దత్తపుత్రుడవే, దత్తపుత్రుడు, నువ్వు నా కుమారుడవే అని ఆయన అంటాడు. ఈ సిలువ ధ్యానాలు అనేటివి ప్రపంచమంతా సంఘాల్లో జరుగుతున్నాయి. వెల పెట్టి కొన్న దేవుడు ఆయన. నీవు వెలబెట్టి కొనబడ్డావు. ఈ సత్యం నీకు తెలుసో లేదో, వెల దేవుని కుమారుడు చెల్లించాడు, ఎవరు కాదండి. ఒక రాజాది రాజు నీ కొరకు వెల చెల్లించాడు. ఎందుకంటే నీవు ఆయన దేవునితో కూడా ఆయనతో ఉండాలని ఆశిస్తున్నావా? లేదా ఈ లోకంలో ఆశలు ఎన్నో పెట్టుకొని ఏదో కావాలని ఏదో పొందాలనుకున్నావు, నష్టపోయావేమో. ఎవరినో ప్రేమించావు, వాడి ద్వారా నష్టపోయావేమో. నీ డబ్బు ద్రవ్యమంతా నష్టమైపోయిందేమో. ఒంటరి వానివి వెంట ఒంటరి దానివైపోయావేమో. ఇక నా బ్రతుకు ఎందుకు, నాకు ఏమి లేదే నాకు అనుకుంటున్నావేమో. కానీ ఎప్పుడైనా ఎరిగి ఉన్నావా పరలోకం అనేది ఒకటి ఉందని, చనిపోతే ఒక స్థలం ఉందని ఎరిగి ఉన్నావా? అదే అండి పరలోక రాజ్యం. ఆ రాజ్యంలో నీవు చేరడానికి నీవు వె నీ కొరకు ఆయన వెల చెల్లించాడు. రక్తధార నీ కొరకు చెల్లించాడు. నిరుత్సాహంలో ఉన్నావా? బాధలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? దుఃఖంలో ఉన్నావా? బాధలో వేదనలో ఉంటే ఆయన అంటున్నాడు, నా దగ్గరికి వచ్చే, నేను నీ కొరకు వెల చెల్లించాను, నీవు వస్తే నేను నిన్ను క్షమిస్తాను, నా కుమారుడుగా కుమార్తెగా నేను నిన్ను స్వీకరిస్తాను, పరలోక వైభవాన్ని నీకు ఇస్తానంటున్నాడు. ఆలస్యం చేయొద్దు. అయ్యా, నా కొరకు వెల చెల్లించావట, ఎందుకంటే నేను పరలోకంలో నీతో ఉండాలని వెల చెల్లించావంట. ఇదిగో ఒంటరి వాడను, నా అంత నష్టపోయాను, నీ దగ్గరికి వస్తున్నాను. బైబిల్ ఒక సంఘటన ఉంది. ఆనాడు ఆస్తి అంతా తీసుకుపోయి వాడంతా వృధా చేసేసాడు. ఫ్రెండ్స్ అందరు వెళ్ళిపోయారు డబ్బు లేనందుకు. ఆ పశువుల పొట్టు తిందామనుకున్నాడు. అప్పుడు తన తండ్రిని, అయ్యో నా తండ్రి ఇంట పెద్ద రాజ్యం, అక్కడ ఆయన ఇంట్లో ధనికుడు ఆయన, నేను వెళ్ళిపోయి నా తండ్రిని అడుగుతాను, క్షమించు నన్ను, పనివానిగా పెట్టుకొని అడుగుతానంటే కుమారుడు వస్తుంటే తండ్రి వెళ్ళి కౌగలించేసేసుకున్నాడు. కౌగలించుకోవడమే కాకుండా ఆ కుమారుని మరి ఒకసారి తన కుమారునిగా స్వీ అంత సంతోషము ఆనందం. ఆశిస్తున్నావా దేవుని కుమారుడిగా కుమార్తెగా ఉండాలని, పరలోకంలో ఉండాలని?
ఎరిగి ఉన్నావా? ఇప్పుడన్నా తెలుసుకున్నావా నీ కొరకు వెల చెల్లించాడని? అయ్యా, నా కొరకు వెల చెల్లించావు, నా పాపాలు క్షమించంటే ఆయన నీ పాపాలు క్షమిస్తాడు, పరలోకంలో నీకు స్థానం ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఆశిస్తా ఉంటే పాప విముక్తి కలగాలి, ఆ ప్రభు నా హృదయంలోనికి రావాలి, ఆయన నా కొరకు వెల చెల్లించాడు, నా కొరకు ప్రార్థన చేయంటే మీ కొరకు ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రండి, నాతో కలిసి నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, ఎవరి లోకంలో మా కొరకు వెల చెల్లించలేదు. ఎక్కడో ఒక సమయంలో ఏదో బట్టలకో వెల చెల్లించారేమో, ఇంకా దేనికో వెల చెల్లించారేమో, కానీ పాప విముక్తి కొరకు ఎవరు వెల ప్రాణం పెట్టి వెల చెల్లించలేదు. మీరొక్కరే పరమందుంటున్న దేవుడు ఈ లోకానికి వచ్చి వెల చెల్లించి మమ్మను కొన్న దేవుడవు, కన్న దేవుడవు. మేము మిమ్మను మా దేహముతో మహిమపరచాలంటే మీరు మా హృదయములో ఉండాలి. ఎందరైతే వాక్యానికి స్పందించి అవును ఈ దేవుడు నా హృదయంలో ఉండాలి, ఆ దేవునితో నేను పరలోకంలో ఉండాలని ఆశిస్తూ నా కొరకు ప్రార్థన చేయండి అని ఎంతమంది అడుగుతున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సంతోషం ఇవ్వండి, సమాధానం ఇవ్వండి, తృప్తి ఇవ్వండి, పోగొట్టుకున్నవి వారికి దయచేయండి, అనారోగ్య పరిస్థితి ఉంటే తొలగించండి. రేపటి నుంచి నాయన మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, బిడ్డలకు సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి.